హాయ్ ఫ్రెండ్స్, ఈ మనం పల్లెటూర్లలో వెనకటికి ఉంటారు కదా ఇప్పుడు రైతులు. రైతులు ఏం చేస్తారంట అంటే ఓ దూడనో, ఓ బర్రెనో, ఆవునో పెంచుకుంటారు వాళ్ళు. అంటే చదువు రాదు సరే వానికి అదే లోకం కాబట్టి అది పెంచుకొని ఓ పాలిని పాలు పిండి బూతుకు కానీ లేకపోతే ఇట్లా ఇండ్లలోకి కానీ పోసి సరే వాళ్ళది వాళ్ళది ఆ లెక్క ఉంటుంది. అయితే సిటీలో ఏముంటుందంటే చదువుకున్నోడు చదువుకున్నోడు కుక్కని పెంచుకుంటాడు. మరి ఇక మరి చదువుకున్న వాళ్ళకు మరి దమాకు లేదనుకోవాలన్నా, మరి చదువుకున్న వాళ్ళకి దమాకు లేదు కామెంట్ రూపంలో తెలియజేయాలి. మరి ఏం చేస్తావు మరి చెప్పు. చదువుకున్నోడేమో కుక్కని పెంచుకోవట్టే, చదువుకున్నోడేమో దూడని పెంచుకోవట్టే. మరి అందుట్లో అది ఇప్పుడు వాళ్ళది నిజం అనాలనా, వీళ్ళది నిజం అనాలనా, ఇంతకెవరిది నిజం అనాలరా? అయ్యో ఎవరిది నిజం అనాలి? చదువుకున్న వాళ్ళకి తెలివి ఉంది లేదంటలేను, కానీ ఆ తెలివి అనేది ఏం చేస్తారంటే కరెక్ట్ ఉపయోగించుకోక. ఈ చదువుకున్నోడు ఏం చేస్తున్నా అంటే చదువుకున్నోడు పది మందికి జాబులు ఇస్తున్నాడు. వాడు వాడు అసలు పదే తరగతి పదే కాదు ఒకటో తరగతి కూడా చదువుతలేడు, వాడు పది మందికి జాబులు ఇస్తున్నాడు. చదువుకున్నోడేమో బెట్టింగ్ యాప్ల ఫోన్లు బట్టి అంటుంటాడు పురా.